అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ముందుగా మన ఛానల్లో మన వాళ్ళందరికీ, అందరూ మన వాళ్ళే, అందరికీ ఫస్ట్ హాయ్ బంగారాలు. ఈరోజు నేను ఒక వీడియో తీస్తున్నాను. ఇది నాకు కొన్ని స్వీట్ మెమరీస్ అన్నమాట, మీతో షేర్ చేసుకుందామని ఒక అభిలాష. ఓకేనా? అదేంటి అంటే చెప్తున్నాను చూడండి. ఇదిగోండి చూడండి, మేము భద్రాచలం వెళ్ళామన్నమాట. అశోకుడు, మా చెల్లి, మా చిన్నబ్బాయి, నేను. ఇంగో అక్కడ శ్రీరామ్ శ్రీరామ్ అని రాసిండే కండువాలు కూడా కప్పారనమాట హనుమంతుడు గుడిలో. ఓకే, ఇదన్నమాట కొన్ని మెమరీస్ చెప్పాలని చెప్తున్నాను. ఓకే, నీకు కావాలా? చూస్తావా? చూడు. ఓకే, తర్వాత వచ్చి ఇదిగోండి చూడండి, రామ్దేవ్ బాబా. మీకు ఐడియా ఉంది కదా, పతంజలి గురూజీ రామ్దేవ్ బాబా గారు. ఇదిగో ఇక్కడ నేనన్నమాట, రామ్దేవ్ పక్కనే. ఇదిగో ఇక్కడ ఇక్కడ నేనన్నమాట, పక్కనే ఉండేది. ఇక్కడ మా వారు. మేమందరం ఒక బ్యాచ్ అక్కడికి వెళ్ళామన్నమాట. నలభై మంది తిరుపతి నుంచి యోగా మాస్టర్లు అందరూ వెళ్ళారు. అక్కడికి. అక్కడ మేము ఒక వారం రోజులు ఉండడం జరిగింది. ఇదన్నమాట, ఇదొక స్వీట్ మెమరీస్. ఓకే, ఇంకా ఇది చూడండి, ఇది ఎన్ని సంవత్సరాలు అయిందంటే బహుశా ఇయర్ ఇందులో రాసి ఉన్నాడా, లెటర్లు ఇలా రాసేవాళ్ళు అనమాట. ఆ డేట్ ఏమి వేయలేదు కానీ నాన్న అది చూడు నాన్న, డేట్ ఏమి వేయలేదు కానీ ఇది సుమారు ఎన్ని సంవత్సరాలు అంటే ట్వంటీ ఫైవ్ సంవత్సరాల కిందటిది. చూసారా, ఇది ఆర్ట్ గీసిందనమాట మా తమ్ముడు. మా తమ్ముడు పేరు బాలాజీ. ఓకే, నేను వాడికి అమ్మలాగా అనమాట, ఒక తల్లి బిడ్డల ఇదన్నమాట. ఇది అమ్మ ఒళ్ళో బిడ్డ ఉన్నట్లు. ఇదిగో ఇక్కడ కూడా రాసిన మ్యాటర్ అనమాట.
ఇదంతా వాడు రాసిన మ్యాటర్ అనమాట. కానీ ఎంత ప్రేమ అంటే ఒకరికొకరు ప్రాణం ఇచ్చే అంత గొప్ప ప్రేమ అభిమానాలు అనమాట మాకి. అయితే తను నాకు ముగ్గురు కొడుకుల కంటే పెద్ద అబ్బాయి అనుకుంటాను మా తమ్ముడు బాలాజీ. ఇదన్నమాట తల్లి బిడ్డల ఫోటో. అంటే జనవరి ఫస్ట్ వచ్చింది, జనవరి ఫస్ట్ మరి ఉగాది అనుకుంటాను. అప్పుడు అమ్మకి గ్రీటింగ్ అంటే అక్కకి నన్ను కనీసం మా తమ్ముడు ఎలా అంటే మా అమ్మ చనిపోతే కూడా ఏడవలేదన్నమాట. ఎవరు అమ్మ చనిపోతే నీకు ఏడుపు రాలేదంటే, లేదక్క నాకు అమ్మ అసలే తెలియదు అంటే వాడు ఎక్కువ నాతోనే ఉండేవాడు అనమాట. తెలియదక్క అమ్మ అంటే ఏంటి అసలు, ఆ చిత్రాన్ని ఆ మొ మొహాన్నే మర్చిపోయాను నేను, నువ్వే మా అమ్మ అనుకుంటాను, నీకేదన్నా జరిగితే ఏడుస్తానక్క నేను, నాకేం తెలియటం లేదు, ఆ ఫీలే రావట్లేదు అన్నాడు అనమాట. అంటే అంత గొప్ప అనుబంధం అనమాట మా తమ్ముడిది నాది ఇది. ఓకే, ఇంకా అతి ముఖ్యమైన ఇగో చూడండి, మా అబ్బాయి రాణా ప్రతాప్ ఉన్నాడు కదా, రాణా ప్రతాప్ రెండవ సంవత్సరం ఏజ్లో అనమాట. ఫోటోలు ఇంకా చాలా ఉన్నాయి, నేను చూపెడతాను. ఇది కూడా మర్చిపోలేను అనమాట, ఎంత ముద్దొస్తున్నాడో నా బంగారం. రాణా ప్రతాప్ రెండవ సంవత్సరం అనమాట. ఓకే, ఇదంతా స్వీట్ మెమరీస్. మా తమ్ముడు నాకు పంపించిన అంటే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది అనమాట. ఇదిగో ఇది కూడా మా తమ్ముడు పంపించింది. ఇది ఎన్నో సంవత్సరం బహుశా రెండు వేల ఒకటిలో చూడండి. అది వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది పంపించి, ఇది రెండు వేల ఇరవై ఒకటిలో పంపించాడు అనమాట. ఇది సంక్రాంతికి సంక్రాంతికి పంపించాడనమాట. బాలాజీ ఆర్ట్ వేసింది బాలు మా తమ్ముడు అనమాట. నేను క్షేమం మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఇది చేరిన వెంటనే లెటర్ వ్రాసేది. అంటే అప్పుడు లెటర్లే ఉన్నాయి, ఫోన్లో అవేమి లేవన్నమాట. ఇదన్నమాట. ఓకే, ఎన్ని స్వీట్ మెమరీస్ అని నేను ఇలా ఎత్తిపెట్టుకున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి, అవన్నీ చూస్తాను, చాలా ఉన్నాయి. ఇదైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. ఫస్ట్ వాడు జాబ్లోకి ఆర్మీలో ఇది ఇంటెలిజెన్సీలో పనిచేసాడనమాట. ఓకే, ఇది కూడా మా తమ్ముడు పంపి వేసిన ఆర్టే. ఏగా.
మా తమ్ముడు మా తమ్ముడు వేసిన ఆర్ట్లన్నీ ఎత్తిపెట్టుకున్నాను అనమాట. ఇది కూడా మా తమ్ముడు బాలు వేసిందే. ఇలాంటి ఆర్ట్లు చాలా ఉన్నాయి.
Ba.
వాడికి అంటే నాకు స్వీట్ మెమరీస్గా నేను ఎత్తిపెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి మేము అక్కడికి వెళ్ళాము. ఎక్కడికి? మైపేడ్ బీచ్ అనమాట. నెల్లూరు నెల్లూరు మైపేడ్ బీచ్కి వెళ్ళాము. కవర్లోంచి తీసి చూపెడతాను. ఇదిగో ఇక్కడ వచ్చి టీచర్ సుజాత గారని, వీళ్ళందరూ మా శిష్యులు అనమాట.
Ba.
ఈమె రుప్పిణమ్మ అని తల్లితో సమానము.
Ba.
ఈవిడ కూడా మా శిష్యురాలు కాంతమ్మని. ఇక్కడ మా చిన్నబ్బాయి, ఇక్కడ మా పెద్దబ్బాయి. మేము ఎక్కడికి వెళ్ళినా మా పెద్దబ్బాయిని తీసుకొని పోతాం ఆల్మోస్ట్. ఎక్కడికో ఏదో సందర్భంలో తప్ప, ఎప్పుడో ఒకసారి కాసేపటికి వచ్చేస్తామంటే తప్ప, లేదంటే తీసుకొని పోతాం అనమాట. ఈ అమ్మాయి కూడా నాకు శిష్యురాలే, వీళ్ళందరూ నాకు శిష్యురాలే అనమాట.
Ba.
ఈమె శివమ్మ, ఈ అబ్బాయి తమ్ముళ్ళలాగా మణి అని వాళ్ళ కొడుకు, ఈవిడ నాకు కూతురులాగా. ఇదంతా ఇది ఒక మెమరీస్. ఇంకా నాన్న చూడు నాన్న బంగారం, ఇంకా చాలా ఉన్నాయి.
No. Mama.
నేను ఇంకొకసారి చూపెడతాను.
Anima.
ఓకే, ఇది చూడండి,
Mommy.
అక్కడే మైఫేడ్ బీచ్లో గుర్రం ఎక్కించాడు మా చిన్నబ్బాయి. అమ్మ నువ్వు ఒక్కసారి గుర్రం ఎక్కువ ప్లీజ్, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఉంటుంది అని భంగపడి మరీ ఎక్కించాడు అనమాట.
Mommy. Mo.
గుర్రం ఎక్కించి నాకు వద్దు నాన్న అంటే, లేదు మమ్మీ నాకు చూడాలని ఉంది అని.
Mo.
ఇది కూడా ఒక స్వీట్ మెమరీ అనమాట.
Ma.
నన్ను గుర్రం ఎక్కిన తర్వాత తనే నాకు తెలియకుండానే Photo తీయించి అప్పటికప్పుడు తీసుకున్నాడు అనమాట.
Mo. Mo. Mommy.
ఇది ఒక మెమరీ నాకు.
Mommy. Mommy. Mommy.
ఇంకా
Adi. Mo.
ఇంకొచ్చి
Mo. Ma. Mo. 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 Mo.
ఇది వచ్చి చిత్తూరు.
Mommy.
చిత్తూరులో మేము అక్కడికి వెళ్ళాం కదా రామ్దేవ్ బాబా దగ్గరికి, అక్కడ ఆ క్యాంపులో ఇచ్చిన సర్టిఫికెట్ అనమాట.
Ma.
ఇది వచ్చి జిల్లా
Ma. Ma.
Chittoor డిస్టిక్లో ఎన్నో సంవత్సరం, ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ అప్పుడు సెకండ్ ప్రైజ్ అనమాట.
Mo.
యోగా మాస్టర్లు అందరూ కూడా అక్కడ ఇది క్యాంపు జరిగిందనమాట. జిల్లాలో జిల్లాలో సెకండ్ అనమాట. ఆసనాలు ఇవి పెడతారు కదా, యోగా కాంపిటీషన్ అనమాట. అది జిల్లా పరంగా జరిగింది. అక్కడ నేను సెకండ్ వచ్చాను అనమాట. ఆ తర్వాత కూడా నేను స్టేట్కి కూడా వెళ్ళాల్సి వచ్చింది. కానీ అశోక్ను వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక, అబ్బాయిని వదిలిపెట్టి నేను ఉండలేను, నన్ను వదిలిపెట్టి అబ్బాయి ఉండలేడు, అందుకని పోలేకపోయాను అనమాట.
B B
ఈ స్వీట్ మెమరీస్ కొన్ని మీతో పంచుకుందామని ఈరోజు పంచుకున్నాను. ఓకే, మరి ఉండనా? బాయ్.
B.